రా కదిలిరా ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ, అలానే జనసేన తెలుగుదేశం నాయకులు ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం దాదాపు నాలుగున్నర సంవత్సరంలో ఈ పరిపాలన చూస్తా ఉన్నాం. రాజధాని లేని పరిపాలన ఆంధ్ర భారతదేశంలో ఏదైనా ఉందంటే సైకో ఆధ్వర్యంలో, వైసీపీ ఆధ్వర్యంలో ప్రభుత్వం. రోడ్లు లేనటువంటి రాజధాని ఏదైనా ఉందంటే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. నిరుద్యోగం ఉన్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్. అట్లానే ప్రతి దీనిలో కూడా దోసుకునేటువంటి ప్రప్రథమైన రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్. అలాంటిది ఈరోజు మన గౌరవ తెలుగుదేశం అధినేత మాజీ ముఖ్యమంత్రి గారు అపర చాణక్యులు చంద్రబాబు గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, వీళ్ళిద్దరూ ఒక మంచి ఆలోచనతో రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఆలోచనతో మంచి సుపరిపాలన, రాజధాని అమరావతి నిర్మించాలనే ఆలోచనతో పేద ప్రజలందరూ కూడా మంచి పరిపాలన అందించాలనే ఆలోచనతో, మంచి పరిశ్రమ తేవాలనే ఆలోచనతో ఈ ఇద్దరు కలిసినటువంటి రాబోయే ఎలక్షన్లో మనమంతా తెలుగుదేశం జనసేన, జనసేన తెలుగుదేశం అందరూ కూడా కలిసి మంచి హృదయంతో రాబోయే ఎలక్షన్లో ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని మన ఆంధ్ర రాష్ట్రం నుంచి పారదోలాలని మీకు సభాముఖంగా తెలియపరుస్తూ మీకు మీకు సెలవు తీసుకుంటూ ఉన్నాను.
వస్తున్నారా? సాంగా?
హలో హలో,
సాంగా?
సైకో పోవాలి, సైకిల్ రావాలి, అవునా?
మధుప్రియ గారు ఒక పాట పాడవలసింది.